జాక్ అనే ఈ వ్యక్తికి లావుగా ఉన్న ఈ అమ్మాయి ఇలియానా లాగా సన్నగా కనిపిస్తూ ఉంటుంది. దీంతో జాక్ ఈ అమ్మాయిని ప్రేమిస్తాడు. తర్వాత రోజు జాక్ లూసీ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. లూసీ వాళ్ళ నాన్న ఇది చూసి నమ్మలేకపోతాడు, నిజంగానే తను నా కూతుర్ని ప్రేమిస్తున్నాడా అని. దీంతో నాన్న జాక్ ని చాలా రోజులు గమనిస్తాడు. నాన్నకు తెలుస్తుంది తను నిజంగానే నా కూతుర్ని ప్రేమిస్తున్నాడు. దీంతో జాక్ కి తన కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్ లాగా పోస్ట్ ఇస్తాడు. పాపం జాక్ కి ఈ విషయం తెలియదు లూసీ చూడడానికి చాలా లావుగా ఉంటుందని. కొన్ని రోజుల కిందట ఒక పూజారి జాక్ పైన ఒక మంత్రాన్ని ప్రయోగించి ఉంటాడు. దీంతో జాక్ కి లావుగా ఉన్న అమ్మాయిలందరూ సన్నగా కనిపిస్తూ ఉంటారు. జాక్ ఫ్రెండ్ కి ఈ విషయం తెలియగా ఇతను పూజారి దగ్గరకు వెళ్తాడు. నా ఫ్రెండ్ కి ఉన్న రోగాన్ని ఫిక్స్ చేయని చెప్తాడు. పూజారి తనకు ఒక మంత్రాన్ని చెప్తాడు. జాక్ ఆ మంత్రాన్ని చదివిన వెంటనే ఇతను ముందులాగా మారిపోతాడు. తన గర్ల్ ఫ్రెండ్ లూసీ ముందున్నా కూడా ఇతను ఆమెను గుర్తుపట్టలేకపోతాడు. దీంతో లూసీకి చాలా బాధ కలుగుతుంది. ఆ రోజు లూసీ జాక్ తో బ్రేకప్ చేసుకుంటుంది. తర్వాత జాక్ ని కంపెనీలో నుంచి కూడా తీసేపిస్తుంది. జాక్ రాత్రికి రాత్రి కోటీశ్వరుడు నుంచి బికారోడిలాగా మారిపోతాడు. ఫ్రెండ్స్, మీకు ఇటువంటి అవకాశం వస్తే మీరు వదులుకుంటారా? కామెంట్ చేయండి.